నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాత్రి భూకంపం సంభవించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. భూకంపాన్ని ఎవరైనా సరే గుర్తించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కువైట్ నేషనల్ సిస్మిక్ నెట్వర్క్ తెలిపిన వివరాల ప్రకారం కువైట్ సబా అల్ అహ్మద్ నగరానికి ఈశాన్య ప్రాంతంలో భూకంపం సంభవించిందని చెప్పి రిక్టర్ స్కేలు పైన భూకంప తీవ్రత 3.0గా నమోదైనట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. సబా అల్ అహ్మద్ ప్రాంతంలో రాత్రి 11:17 భూగర్భంలో 5 కిలోమీటర్ల లోతులో భూకంపం సంభవించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. రిక్టర్ స్కేలు పైన తీవ్రత 3.0 నమోదైన తర్వాత ఎటువంటి ఆస్తి నష్టం గాని ప్రాణ నష్టం గాని జరగలేదని చెప్పి, అలాగే భూకంప తీవ్రత 5 పైన నమోదైతే ఆస్తి నష్టం లేదా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. మరి సబా అల్ అహ్మద్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు భూకంపాన్ని గుర్తించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. అలాగే కువైట్లోని కొన్ని ప్రాంతాలలో స్వల్పంగా భూమి కంపించిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. కానీ శాస్త్రవేత్తలు మాత్రం సబా అల్ అహ్మద్ ప్రాంతంలో మాత్రమే రాత్రి 11:17 స్వల్పంగా భూమి కంపించిందని చెప్పి ప్రజలెవరూ భయపడవలసిన అవసరం లేదు, దీని ప్రభావం కువైట్ దేశం మీద లేదని చెప్పేసి తెలిపారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.